నంద్యాల జిల్లా శ్రీశైలం మండలం లింగాలగట్టు చేపల వేటలో ఇరు వర్గాల మధ్య తీవ్రస్థాయిలో ఘర్షణ నెలకొంది. ప్రవహిస్తున్న నీటిపై ఒకరిపై ఒకరు వాగ్వాదానికి దిగి తెడ్డు కర్రలతో పరస్పర దాడులకు పాల్పడిన మత్స్యకారులకు ఈ దాడిలో స్వల్ప గాయాలైనట్లు సమాచారం. శ్రీశైలం జలాశయానికి నీటి ప్రవాహం తగ్గుముఖం పట్టడంతో గేట్లను మూసివేసిన అధికారులు ఇదే క్రమంలో చేపల వేట కోసం జలాశయం వద్దకు పదుల సంఖ్యలో మత్స్యకారులు పోటీ పడడం ఇరు వర్గాల మధ్య ఘర్షణకు దారితీసింది. ఉదయం పదకొండు గంటలకు సమయంలో జలాశయం గేట్లను మూసివేయగా చేపల వేట కోసం బుట్టలలో జలాశయం వద్దకు చేరుకునే క్రమంలో ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగిందని, అది కాస్త ముదిరి ఘర్షణ వాతావరణం తలెత్తడంతో ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు తెడ్డు కర్రలతో దాడి చేసుకున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇటీవల కాలంలో రెండు నెలల పాటు కృష్ణానదిపై చేపల వేట నిషేధం విధిస్తూ నంద్యాల జిల్లా ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఉత్తర్వులు జారీ చేసింది. అయినా లింగాలగట్టు గ్రామ మత్స్యకారులు చేపల వేట కొనసాగించడం జరుగుతుంది. ఇంతా తెలిసినా నంద్యాల జిల్లా ఫిషరీస్ డిపార్ట్మెంట్ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం వెనుక అసలు కారణాలు తెలియాల్సి ఉంది.